విజయవాడకు చెందిన భవిష్య విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నాయి. ఫీజులు కడితేనే హాల్ టికెట్ ఇస్తామంటూ తేల్చి చెప్పేస్తున్నాయి. ఫీజు కట్టకపోతే నో హాల్ టికెట్ అంటూ వారి భవిష్యత్తుతో ఆడుకుంటున్నాయి. పిల్లల భవిష్యత్తు మాకు వద్దు, డబ్బే మాకు ముఖ్యం అన్నట్లుగా శ్రీ భవిష్య విద్యా సంస్థలు వ్యవహరిస్తున్నట్లు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఒక్కో విద్యార్థి దగ్గర ఒక్కో ఫీజు వసూలు చేశారంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 14వ తారీఖు ఫీజు మొత్తం చెల్లించేస్తాం, మా పిల్లల్ని పరీక్ష రాసే అవకాశం కల్పించండి అంటూ వేడుకుంటున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల మాటలను పట్టించుకోకుండా డబ్బు చెల్లిస్తేనే హాల్ టికెట్ ఇస్తామని యాజమాన్యం చెబుతోంది. విద్యాశాఖ అధికారులు స్పందించి తమకు భవిష్య విద్యా సంస్థల నుంచి హాల్ టికెట్లు ఇప్పించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఫీజు కడితేనే మనకి హాల్ టికెట్ ఇస్తామని ఆర్గ్యూ చేస్తున్నారు మేనేజ్మెంట్. మన ద్వారా మా 11 మంది పిల్లల్ని జాయిన్ చేసాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీజు స్ట్రక్చర్ వేశారు, అది మనకు తెలియదు అన్నట్టుగా. అందరికంటే నేను 11 మందిని జాయిన్ చేస్తే మా పిల్లలకే ఎక్కువ ఫీజు ఉంది.
ఇప్పుడు ఎంత పెండింగ్ ఉందండి?
13,000 పెండింగ్ ఉంది.
ఎంత కట్టాలి?
దాన్ని కూడా మేము సోమ మంగళవారాలు వచ్చి కట్టేస్తామని చెప్తున్నాం.
అవన్నీ మాకు అనవసరం విషయం కదా, మీ పర్సనల్స్ అవన్నీ. కాలేజ్ రన్ అవ్వాలి కదా, ఒక్కరోజు రన్ అవ్వని ఊరుకోరు కదా మీరు, చెప్పండి. ఒకరోజు కరెంట్ అయితే ఊరుకుంటారా పిల్లలు? మరి ఎలా చెప్పండి? రెంట్లు ఇవ్వాలా, శాలరీ కట్టాలా, ఎన్నో ఉంటాయి కదా సార్, ఊరికే రాదు కదా కాలేజ్.
లోన్ 2 లక్షలు అయినాయి సార్.
సార్ అదే సార్, ఏమి చూసుకోవాలి. దేని దానికి ఇంపార్టెంటే, కాలేజ్ కూడా ఇంపార్టెంట్. మీకు అదంటే ఇంపార్టెంట్ కాలేజీ. ఇప్పుడు సార్ మనం కొట్టుకు అనుకోండి, పిల్లలకి కట్టాలని ఇస్తారు ఇది ఇంపార్టెంటే. మీకు అదంతా ఇంపార్టెంట్, దాంతోపాటు మీ పాప కూడా ఇబ్బంది ఇంపార్టెంట్ కదా. మీరే చెప్పాలి, నేను చెప్పేది ఉంది, నాకేం తెలుస్తుంది సార్?
మా పరిస్థితి మేము చెప్పాము. అది
నేను నా పరిస్థితి చెప్పాను, కానీ రెంట్ కట్టాలి సార్, రేపు శాలరీ ఇవ్వాలి.
హాల్ టికెట్
అదే సార్, రేపు శాలరీ ఇవ్వాలి, మీరు చెప్పండి, నేను ఏం పని చెప్తాను, మీరు చెప్పాల్సిన విషయం అదే మీరు చెప్పాలి సార్ నాకు, నేను చెప్పడం కాదు, మీరు చెప్పాల్సిన విషయం.
హాల్ టికెట్